Hello my dear sweet souls, నేను మీ Virisha Vasantha. Welcome back to our channel home making ideas by Viri. ఈరోజు మన రెసిపీ వచ్చేసి దద్దోజనం అండి. ఇది గుడిలో పెట్టే ప్రసాదం లాగే సేమ్ టేస్ట్ రావాలి అంటే ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటి అన్నది ప్రాసెస్ మొత్తం ఈ వీడియోలో చూద్దాము. అంతేకాదు మనకి క్విక్గా ఏదన్నా లంచ్ బాక్స్ రెసిపీకైనా సరే దీన్ని ఇలా చేసి పెట్టామంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. గంటలు గడిచినప్పటికీ పులుపు లేకుండా కమ్మగా ఉండేలా ఎలా చేయాలి అన్నది మనం ఈ వీడియోలో చూసేద్దాము. ముందుగా దద్దోజనం ప్రిపరేషన్కి కాను రైస్ కుక్ చేసుకుందామండి. దానికి కాను ఒక కుక్కర్ని తీసుకొనేసి 1 కప్ రైస్ని యాడ్ చేసుకునేసి నీట్గా క్లీన్ చేసుకొని 3 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకుందాము. రైస్ కుక్ అయ్యి ఇలా రెడీ అయిన తర్వాత దాన్ని మెత్తగా స్మాష్ చేసుకోవాలండి. అలా స్మాష్ చేసుకున్నటువంటి రైస్ని వేరే బౌల్లోనికి తీసుకునేసి నేను 1 కప్పు రైస్ తీసుకున్నాను. దానికి కాను 3/4 కప్పు వరకు మిల్క్ని యాడ్ చేసుకున్నాను. అలా మిల్క్ యాడ్ చేసుకున్న తర్వాత రైస్ అంతా కలిసేలా బాగా మిక్స్ చేసుకోవాలి. అలా మిక్స్ చేసుకున్న తర్వాత 1 కప్పు వరకు ఫ్రెష్ పెరుగుని యాడ్ చేసుకునేసి మొత్తం మిక్స్ అయ్యే వరకు బాగా నీట్గా కలుపుకోవాలి. రైస్లో మనం మిల్క్ను కార్డ్ను యూస్ చేయడం వలన అది చాలాసేపు పుల్లదనం అనేది రాకుండా కమ్మగా ఉంటుందండి. అలాగే చాలా టైం వరకు ఫ్రెష్గా కూడా ఉంటుంది. నెక్స్ట్ ఒక కడాయిని తీసుకునేసి మీకు నెయ్యి పర్లేదు అనుకుంటే నెయ్యిని యాడ్ చేసుకోండి, లేదు అంటే 1 స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత 1 స్పూన్ శనగపప్పును, 1 స్పూన్ మినప్పప్పును, అలాగే 1 స్పూన్ వరకు జీరా, పావు స్పూన్ ఆవాలను, 10 నుంచి 15 వరకు మిరియాలను, అలాగే చిన్నగా తరిమి పెట్టుకున్నటువంటి అల్లం ముక్కలను, 2 ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకునేసి బాగా ఫ్రై చేసుకుందాము. అవి లైట్ బ్రౌన్ కలర్ వస్తున్నాయి అన్న టైంలో కరివేపాకును కూడా యాడ్ చేసుకునేసి బాగా ఫ్రై చేసుకుందాము. కరివేపాకు కూడా బాగా ఫ్రై అయిన తర్వాత దానిలో 1 పించ్ వరకు ఇంగువను కూడా యాడ్ చేసుకునేసి మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్నటువంటి రైస్ మిశ్రమంలో ఈ పోపును యాడ్ చేసుకుందాము. దీన్ని బాగా మొత్తం కలిసేంత వరకు కలుపుకున్న తర్వాత దానిలో మన టేస్ట్కి తగినట్లు సాల్ట్ని కూడా యాడ్ చేసుకునేసి బాగా కలుపుకుందాము. నెక్స్ట్ మీకు నచ్చినట్లయితే దానిమ్మ గింజలను కూడా యాడ్ చేసుకునేసి బాగా మిక్స్ చేసుకుంటే మనకు టెంపుల్ స్టైల్ దద్దోజనం రెడీ అయిపోయింది. పండుగల టైంలో ఇలా క్విక్గా అయిపోయే రెసిపీలను చేసుకొని ప్రశాంతంగా పూజ చేసేసుకోండి. Thank you for watching our videos. Thank you so much for your all the support.
Please like, share, subscribe to HomeMaking Ideas by Viri.